సూపర్ స్టార్ మహేష్ బాబుకున్న క్రేజ్, ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రిన్స్ లాంటి స్టార్ హీరోతో సినిమా చేయాలని ఏ దర్శకుడికి మాత్రం ఉండదు చెప్పండి. అందుకే దర్శక నిర్మాతలు బాబు డేట్స్ కోసం ఎదురు చూస్తుంటారు. అయితే కొన్ని పరిస్థితుల ప్రభావం, మరికొన్ని డేట్స్ కుదరక, ఇంకొన్ని కథలు నచ్చక తన వద్దకు వచ్చిన పలు సినిమాలను సూపర్ స్టార్ వదులుకున్నాడు. అలా కాదనుకున్న సినిమాలలో కొన్ని బ్లాక్ బాస్టర్ హిట్లను కూడా అందుకున్నాయి.
అయితే ఈ సినిమాలకు నో చెప్పడం వెనుక బలమైన కారణం ఉన్నట్టు తెలుస్తోంది. మరి బాబు రిజెక్ట్ చేసి భారీ హిట్లు కొట్టిన సినిమాలు, వాటిని రిజెక్ట్ చేయడానికి గల కారణాలేంటో చూసేద్దాం రండి.
ఇడియట్. రవితేజ కంటే ముందు నలుగురు హీరోలకు ఇడియట్ కథ చెప్పాడు డైరెక్టర్ పూరి. అందులో మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు. కానీ వాళ్ళ నుంచి సరైన రెస్పాన్స్ రాలేదు. అదే రవితేజకు వరంగా మారింది. ఈ సినిమా సక్సెస్తో ఓవర్ నైట్ స్టార్ అయ్యాడు మనోడు. రెండవది గజని. దర్శకుడు ఏఆర్ మురుగదాస్ మహేష్ బాబుతో ఓ సినిమా చేయాలని వెయిట్ చేసి చివరకు తన ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ గజనీ స్క్రిప్ట్తో ప్రిన్స్ను సంప్రదించాడు. అయితే కొన్ని కారణాల వల్ల మహేష్ బాబు గజనీ సినిమాను తిరస్కరించాడు. తర్వాత ఈ మూవీలో సూర్య నటించడం అది ఊహించని విజయాన్ని అందుకుంది. అంతేకాకుండా ఈ సినిమా సూర్య కెరియర్కి టర్నింగ్ పాయింట్గా కూడా మారింది.
ఈ మూవీ ఎందుకు రిజెక్ట్ అయిందంటే అప్పటికే ఒక్కడు బ్లాక్ బాస్టర్ అందుకున్న ప్రిన్స్ ఆ తర్వాత నిజం, నాని వంటి ప్రయోగాత్మక మూవీస్ చేశాడు. అయితే ఆ సినిమాలు ఆడియన్స్ ను ఆకట్టుకోలేకపోగా ఫ్లాప్ గా నిలిచాయి. దీంతో గజనీ లాంటి ఎక్స్పెరిమెంటల్ మూవీతో మళ్ళీ రిస్క్ ఎందుకని పక్కన పెట్టుండొచ్చు.
మూడవది రెండు వేల పదిలో వచ్చిన ఏమాయ చేసావే మూవీ. గౌతమ్ వాసుదేవ్ మీనన్ ఈ సినిమాను ముందు మహేష్ బాబుతో చేయాలనుకున్నాడు. ఈ స్టోరీని మహేష్ బాబుకు చెప్పగా గౌతమ్ మీనన్ కాంబోలో మంచి యాక్షన్ ఓరియంటెడ్ సినిమా అయితే బాగుంటుందని ఈ లవ్ స్టోరీకి మహేష్ బాబు నో చెప్పారు. ఆ తర్వాత ఈ సినిమాని నాగచైతన్య సమంతతో తెరకెక్కించగా భారీ హిట్తో పాటు టాలీవుడ్లో ఇదొక క్లాసికల్ లవ్ స్టోరీగా నిలిచిపోయింది.
ఇక ఏం మాయ చేసావే విషయానికి వస్తే గతంలో పోకిరి క్రియేట్ చేసిన రికార్డులు, భారీ వసూళ్ల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అంతవరకు రాజకుమారిలా ప్రిన్స్ పోకిరితో మాస్ ఆడియన్స్ కు దగ్గరయ్యాడు. అయితే ఈ మూవీ తర్వాత రిలీజ్ అయిన సైనికుడు, అతిథి మళ్లీ నిరాశపరిచాయి. ఈ టైంలో మళ్ళీ full length classic love story, పైగా కొత్త జోనర్ కదా, సో మళ్ళీ రిస్క్ అని ఏం మాయ చేసావే రిజెక్ట్ చేసి ఉండొచ్చు.
ఇకపోతే నాలుగవది రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ అయిన పుష్ప మూవీ. సుకుమార్ అల్లు అర్జున్ కాంబోలో వచ్చిన పుష్ప మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఈ మూవీలో ముందుగా మహేష్ బాబుని హీరోగా అనుకున్నారు. అయితే ఈ క్రేజీ ప్రాజెక్ట్ మహేష్తో కుదరలేదు. చివరికి కథలో కొన్ని మార్పులు చేర్పులు చేసి బన్నీ వరకు ఈ కథ వెళ్లడం, ఆయన ఓకే చెప్పడంతో పుష్పగా మన ముందుకు వచ్చాడు అల్లు అర్జున్. ఇక ఈ సినిమాతో బన్నీ పాన్ ఇండియన్ స్టార్ అయిపోయాడు. అంతేకాకుండా ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డుని సైతం అందుకున్నాడు. ఫిఫ్త్ వన్ రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయిన యానిమల్ మూవీ. సందీప్ రెడ్డి వంగ ముందుగా సూపర్ స్టార్ మహేష్ బాబుకి యానిమల్ కథ వినిపించాడు. అయితే బోల్డ్ కంటెంట్ ఎక్కువగా ఉండడం, పైగా తనకి ఆ క్యారెక్టర్ సరిగా సూట్ కాదని భావించిన ప్రిన్స్ దీనికి నో చెప్పాడట.
పుష్ప, యానిమల్ మూవీల విషయానికి వస్తే రాజకుమారుడు మూవీ తర్వాత సూపర్ స్టార్ తన కెరియర్ లో టక్కరి దొంగ, నాని, నిజం, అర్జున్ లాంటి నయా ఎక్స్పెరిమెంటల్ మూవీస్ ఆడియన్స్ ముందుకు రాగా వాటి రిజల్ట్ ఏంటనేది మనందరికీ తెలిసిందే. దీంతో అప్పటి నుండి ఈ తరహా కథలను పక్కన పెట్టినట్టు తెలుస్తోంది. ఇక ఈ లిస్ట్ లో మహేష్ బాబు ఏ సినిమా చేస్తుంటే బాగుంటుంది? మీ కామెంట్స్ తో తెలియజేయండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.